ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లి పాత్రలో బన్స్. ఈ బన్స్ అయితే వారం వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఈ బన్స్ అయితే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ బన్స్ అయితే ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా idli plate అయితే తీసుకున్నాను. ఈ idli plate తీసుకున్నాను కదా, కొంచెం దీనికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం అప్లై చేసుకొని ఇంకా దీన్ని సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నా. ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఇలాంటి స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని ఒక కప్పు మైదా అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి half tea spoon baking powder అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఈనో కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక 3 స్పూన్ల దాకా మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. 1, 2, 3 దాకా వేసుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడ షుగర్ బదులు మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీరు మిల్క్ పౌడర్ ప్లేస్లో షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇంకా మొత్తం దీన్ని జల్లించుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా జల్లించుకుంటే ఎక్కడ ఉండాలనేది ఉండదు మనకు, ఇలా స్ట్రైనర్లోనే ఉండిపోతుంది చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకుందాం. ఇలా నేను ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఫస్ట్ కొంచెం అయితే వేసుకుంటున్నాను, ఒక హాఫ్ దాకా వేసుకుంటున్నాను ఇక్కడ. ఇందులో అంతా మొత్తం ఒకటేసారి వేయకూడదు. ఇలా హాఫ్ కప్పు వేసుకున్న పెరుగుని బాగా కలిపేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఒక కప్పు మైదాకి హాఫ్ కప్పు పెరుగు అయితే పడుతుంది. ఇంకా కొంచెం ఉంది కదా, ఇది ఇంత కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా వేసుకొని మిగతాది ఇంకా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు చేతికి పిండి అంటుతూ ఉండాలి, డ్రైగా అయిపోకూడదు. కొంచెం పిండి మనకు చేతికి అంటుతూనే ఉండాలి, పొడి పొడి లేకుండా బాగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా మైదా అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వేయకూడదు, ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా మైదా వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి.
ఒక స్పూనే వేసుకోవాలి మైదా. నేను ఇక్కడ కొలతలతో సహా చెప్తున్నాను మీకు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. మనకు ఆయిల్ అయితే 1 నుంచి 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని బాగా ఇలా చేతితో ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకుందాం పిండి మొత్తాన్ని. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకు అంత బాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా ఇలా వేలుతో ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటే బాగా సాఫ్ట్గా అవుతుంది మనకు పిండి అనేది. ఇంకా ఈ పిండిని అయితే ఒక ప్లేట్లోకి అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్గా రోల్ చేసుకుంటున్నా ఇక్కడ. ఇప్పుడు ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలా ఫస్ట్ ఇలా బాగా అనేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఇక్కడ ఇలా ఇలా అంతా లోపలికి దొబ్బేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఇక్కడ అంతా ఇలా లోపలికి దొబ్బేసుకుంటూ మనం చేతితో ఇలా అనేసుకోవాలి. ఇలా వచ్చిందాన్ని ఇలా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా ఇలా ఎక్కడ గ్యాప్స్ లేకుండా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగా చూడండి, ఎక్కడ క్రాక్స్ అయితే లేదు. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇలాంటి కడాయి అయితే తీసుకొని ఇంకా అందులోకి ఇడ్లీ పాత్రని అయితే పెట్టేసుకుంటున్నాను. మనం ముందుగానే ఇలా రౌండ్స్గా చుట్టేసుకున్నాం కదా, ఒక్కొక్క బాల్ని అయితే ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకుంటున్నాను. మీరు పాత్ర ఏదైనా పెట్టుకోవచ్చు, నాన్ స్టిక్ కడాయి అనే కాదు, స్టీల్ కడాయి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా బాగా అన్ని పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు దీనికి కొంచెం మిల్క్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బ్రష్ తోటి పాలను అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు పాలు బాగా అంటించుకుంటే మంచి కలర్ అయితే వస్తుంది ఇలా పాలు అంటించుకోవడం వల్ల. చూడండి, ఇలా బ్రష్ తోటి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ పాలు అయితే అంటించుకుంటున్నాను. ఇక్కడ గోరెచ్చని పాలు అయితే తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలు ఇవి. మనం వేడి పాలు తీసుకోకూడదు, చల్లగైన పాలే అప్లై చేసుకోవాలి. ఇంకా దీనికి ప్లేట్ అయితే కవర్ చేయాలి. ఇలా కవర్ చేసి ఎక్కడ గాలి అయితే పోకూడదు. ఇలా ఒక 10 నిమిషాలు పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి బన్స్ ఎలా ఉబ్బినాయో ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా వీటిని స్టీమ్ చేసుకోవడానికి నేను ప్రీ హీట్ అయితే పెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాలు అయితే ఫ్రీ హీట్ పెట్టేసుకున్నాను. ఇలా స్టాండ్ పెట్టేసుకొని హీట్ చేసుకున్నాను ఒక 10 నిమిషాలు. ఇప్పుడు ఈ బన్స్ ప్లేట్ అయితే ఉంది కదా, ఇడ్లీ పాత్ర అయితే నిదానంగా పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టేసుకొని మనం ప్లేట్ అయితే కవర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ కవర్ చేసుకొని లో ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకోవాలి. 30 to 40 minutes అయితే టైం అయితే పడుతుంది మనకు. ఇంకా ఒక 40 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, మనకు బన్స్ అయితే ఇలా వచ్చినాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా ఫ్రై అయిపోయినాయండి, బాగా స్టీమ్ అయినాయి. ఇంకా ఇప్పుడు వీటిని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని తీసుకుందామండి. ఇలా తీసుకొని ఇంకా ఇదే నాన్ స్టిక్ కడాయిలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా తీసి పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు దీనికి వేడి మీద ఉన్నప్పుడే కాస్త నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం బన్స్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా బ్రష్ తోటి కానీ ఇలా స్పూన్ తోటి కానీ మొత్తం ఇంకా బ్రెడ్కి అయితే అప్లై చేసుకుంటున్నాను.
ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల బన్స్ అయితే చాలా స్మూత్గా ఉంటాయి. మనం ఇలా నాప్కిన్ కానీ టవల్ కానీ ఏదైనా ఇలా కప్పి చల్లారే వరకు ఉంచుకోవాలి.
ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా ఇప్పుడు నాప్కిన్ అయితే తీసేసుకున్నాను కదా, ఇప్పుడు ప్లేట్ అయితే తీసుకొని ఇక్కడ పెట్టేసుకుందాం. ఇంకా ప్లేట్ అయితే ఇలా తీసి పెట్టేసుకున్నాను. ఇంకా సైడ్లకి కొంచెం ఇలా లూజ్ చేసుకుంటున్నాను స్పూన్ తోటి. ఇంకా మనం ఇలా లూజ్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి బన్స్ అయితే. మనం ఎందుకంటే ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం బాగా స్టీమ్ చేసుకుంటే లోపల వరకు బాగా ఫ్రై అవుతుందండి. చాలా స్మూత్గా కూడా వస్తాయి బన్స్ అయితే. ఇంకా మన ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకునే బన్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఈ బన్స్ అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. బాగా ఇలా రోస్ట్ అయ్యే వరకు అయితే స్టీమ్ చేసుకోవాలి. 40 మినిట్స్ అయితే మనకు టైం అయితే పడుతుంది. చాలా స్మూత్గా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈస్ట్ లేకుండా, ఓవెన్ లేకుండా మన ఇంట్లో వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. అంత టేస్టీగా అయితే ఉంటాయని. ఇందులోకి ఇంకా పాలు కూడా వేసుకోలేదు కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్గా బేకరీలో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. చూడండి, లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదు, బాగా స్టీమ్ అయిపోయినాయండి ఈ బన్స్ అయితే. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.